అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న 7 వ్యక్తులపై కేసు నమోదు. 100 కేజీల గంజాయి, 2 కార్లు, ఒక హైసర్ వ్యాన్ స్వాధీనం చేసుకున్న కోటవురట్ల పోలీసులు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం ఎండపల్లి జంక్షన్ వద్ద 100 కేజీల గంజాయిని ఉత్తరప్రదేశ్కి పంపమని ఒడిస్సా వెళ్లి గంజాయి గుర్తు తెలియని వారి నుంచి కొనుగోలు చేసుకుని సదరు గంజాయిని 04 మూటలుగా చేసుకుని వాటిని రవాణా చేయుటకు A3 to A5ను రమ్మని సదరు 5గురు ముద్దాయిలు కలిసి AP31BA5730 and AP39KX9783 రెండు కార్లలో 100 కేజీల గంజాయి తెచ్చి ఎండపల్లి జంక్షన్ వద్దకు వెళ్లగా సదరు అశోక్ ల్యాండ్ వ్యాన్లోకి గంజాయి మూటలను ఎక్కిస్తుండగా కోటవురట్ల ఎస్ఐ రమేష్ మరియు సిబ్బంది వారిని పట్టుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అనకాపల్లి జిల్లా Narsipatnam sub division Nakkapalli rural circle Kotavuratla police station పరిధిలో సుమారుగా ఒక 100 కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఒక అశోక్ లైలాండ్ వ్యాన్ అండ్ 2 కార్లను కూడా ఈ గంజాయి తరలింపులో ఏవైతే తరలిస్తున్నారో ఆ 2 వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. మొత్తం 3 వెహికల్స్, ఒక వ్యాన్ అండ్ 2 కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దానికి 7 ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ అనకాపల్లి జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ పత్రికా సమావేశం ముందుగా వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ కేసులో నిన్న రాత్రి మన ఈగల్ అండ్ స్పెషల్ బ్రాంచ్ వారికి వచ్చిన సమాచారం మేరకు ఆ సమాచారాన్ని మనకు పాస్ చేయగా మనం కోటవురట్ల ఎస్ఐ గారు అండ్ టీం అంతా కూడా దీని మీద వర్కౌట్ చేశారండి. వర్కౌట్ చేస్తే వచ్చిన సమాచారం మేరకు ఎండపల్లి జంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి ఎండపల్లి జంక్షన్ దగ్గర ఒక 2 కార్లతో ఆగున్నాయి. ఆ కారులో ఉన్న గంజాయిని ఒక వ్యాన్లోకి షిఫ్ట్ చేస్తున్నారు. షిఫ్ట్ చేస్తుండగా మన వాళ్ళు దాడి చేసి పట్టుకున్నారు. పట్టుకుంటే ఈ మొత్తం 7 మెంబర్స్ని మనం అక్కడ అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ 7 తాలూకా వివరాలు ఏంటంటే బిసాయి బాలరాజు ఈ కేసులో ముఖ్యమైన వ్యక్తి అనమాట. బిసాయి బాలరాజు, అలాగే తామాడ లింగం నాయుడు, గొల్లోరి అనిల్ కుమార్, పాంగి అశోక్ కుమార్, వీళ్ళ నలుగురు కూడా గంజాయి వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఇంతకు ముందు కూడాను ఈ బిసాయి బాలరాజు మరియు పాంగి అశోక్ కుమార్కి 2018లో కూడా ఒక గంజాయి కేసులో పెందుర్తి, గోపాలపట్నంకి సంబంధించిన కేసుల్లో వీళ్ళు అరెస్ట్ అయి ఉన్నారు. అప్పుడు గాంజాయి స్మగ్లింగ్లో. A2 లింగం నాయుడు కూడా, ఆయన కూడా 2013లో 3 టౌన్ పోలీస్ స్టేషన్ మన విశాఖపట్నం సిటీలో అరెస్ట్ అయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం అంతా కూడా A1ది డుంబ్రిగూడ మండలంలోని సంగివలస గ్రామం అండి, కొర్రా పంచాయతీ. అలాగే ఈ లింగం నాయుడు ఆయనది పాడేరు మండలానికి కించూరు విలేజ్ అండి. A3 Gollori Anil Kumar, ఆయనది కూడా కొర్రా విలేజ్, డుంబ్రిగూడ మండల్. అలాగే పాంగి అశోక్ కుమార్ A4, ఈయనది కూడా డుంబ్రిగూడ మండలే. ఈ కొర్రా సామిల్ది కూడా డుంబ్రిగూడ మండలే. వీళ్ళందరూ కూడా ఇంటర్ రిలేటెడ్ అనమాట, అంతా ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో కలిసి గంజా వ్యాపారాలు చేయడం. ఒక్క A5 మీద అలాగే A3 మీద కేసుల్లో, మిగిలిన అందరి మీద కూడా కేసులు ఉన్నాయి. వీళ్ళు గంజాయి కోసం అని చెప్పేసి బిసాయి బాలరాజు సెక్యూర్ చేశాడండి. బిసాయి బాలరాజు అండ్ గొల్లోరి అనిల్ కుమార్ సెక్యూర్ చేశారు. ఈ గాంజా సెక్యూర్ చేసిన గాంజాని అమ్మడానికి గాను ఈ A2 లింగం నాయుడు అన్న ఆయన యూపీలో ఉన్న షకీర్ అని చెప్పేసి ఆయన గాంజా వ్యాపారం చేస్తుంటాడు. ఆయనకు ఫోన్ చేసి మా దగ్గర గాంజా ఉంది అని అంటే దాని మీద ఆయన ఏం చేశాడంటే A6, A7 Ajay and Rahul వీళ్ళిద్దరిది కూడా యూపీ వాళ్ళు వ్యాన్ వేసుకొని అక్కడి నుంచి బయలుదేరారు. ఎక్కడ యూపీ నుంచి బయలుదేరి కోళ్ళ మేత వేసుకొని చెన్నై వరకు వచ్చారు. చెన్నైలో ఆ కోళ్ళ మేత దించేసి అక్కడి నుంచి ప్లైవుడ్ పట్టుకొని ఒరిస్సాకి వెళ్ళారు. ఒరిస్సాకి వెళ్ళి వీళ్ళు ఎప్పుడైతే కన్ఫర్మేషన్ మా గంజా తీసుకొస్తున్నాము అంటే వాళ్ళు తీసుకొచ్చి ఈ డుంబ్రిగూడ నుంచి మనకి ఎండపల్లి దగ్గరకు వచ్చేసరికి ఈ వ్యాన్లో షిఫ్ట్ చేస్తుండగా మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము. ఇందులో ఇంకా ఈ కేసులో ఈ గాంజాకి మెయిన్ అక్కడ ఉన్నారు, ఈయన్ని అరెస్ట్ చేయాల్సి ఉంది. మిగతా ఏడుగురిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ కేసులో మన రమేష్ ఎస్ఐ గారు, అలాగే గంగరాజ్ ఏఎస్ఐ గారు, Chandrasekhar head constable, Krishna constable, R Varam constable, Machanna, Ramesh and Satyanarayana వీళ్ళంతా కూడా హోంగార్డ్స్, వీళ్ళందరూ కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. ఈ కేసుని రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రామకృష్ణ ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఈ గుడ్ వర్క్ చేసినందుకు గాను ఈ విషయం ఎప్పుడైతే మనం ఎస్పీ గారికి తెలియజేస్తామో ఎస్పీ గారు కూడా అభినందనలు తెలియజేస్తారు. ఎంటైర్ టీంకి అంతా కూడాను జాగ్రత్తగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మిగతా ఏ8ని కూడా త్వరలోనే అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్కి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈ టీంకి అందరికీ కూడా నేను కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.